ఏ హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఈ వీడియోలో మనం బ్యాంక్ నిఫ్టీలో నేను మేజర్గా వాడే క్యాండిల్ స్టిక్స్ ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో బులిష్ కొన్ని క్యాండిల్ స్టిక్స్ వాడతాను, బేరిష్ కొన్ని క్యాండిల్ స్టిక్స్ వాడతాను. సో నేను వాడేటని కాకుండా నేను బ్యాంక్ నిఫ్టీలో ఎక్కువ సార్లు నా ఎక్స్పీరియన్స్లో ఎక్కువ సార్లు బ్యాంక్ నిఫ్టీలో చూసిన క్యాండిల్ స్టిక్స్ ఇవి. సో మన Telegram ఛానల్లో చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు అట్ the same time మన యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉంటారు. యూట్యూబ్లో నాకు చాలా మంది కామెంట్స్ చేశారు, బ్రదర్ మేము ట్రేడింగ్లో గేమ్ నేర్చుకోకుండా వచ్చాం, చాలా లాస్లో వచ్చింది, ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటున్నాము. సో క్యాండిల్ స్టిక్స్ గురించి మీరు ఎప్పుడు ప్రైస్ యాక్షన్ గురించి మాట్లాడతారు కదా, క్యాండిల్ స్టిక్స్ గురించి కూడా వీడియో చేసి పెట్టండి అన్నారు. So already bearish candles, bullish candles అని రెండు వీడియోస్ చేసి పెట్టాను. బట్ మళ్ళీ ఒకసారి ఎస్పెషల్లీ నిఫ్టీ, bank nifty వీటిలో మెయిన్గా ఆ ట్రెండ్ రివర్సల్ అయ్యే టైంలో ఏ క్యాండిల్స్ ఫామ్ అవుతాయి, సో ట్రెండ్ ఐడెంటిఫై చేయడానికి ఏ క్యాండిల్స్ ఫామ్ అవుతాయి. సో ఎక్కువ మేజర్గా చాలా ఎన్ నెంబర్ ఆఫ్ క్యాండిల్స్ ఉన్నాయి గైస్, అన్ని మనకు అవసరం లేదు. మేజర్గా మనం చూడాల్సిన క్యాండిల్స్ ఒక టెన్ క్యాండిల్స్ ఉంటాయి. సో క్యాండిల్ స్టిక్స్ కొందరు అంటారు నేను నేర్చుకోలేను, ఇదంతా పెద్ద లెంగ్తీ ప్రాసెస్ అంటారు. అన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ టెన్ క్యాండిల్స్ ఈజీ వేలో కొండ గుర్తులు బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో అవేంటో మనం ఈ వీడియో మీరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఆ క్యాండిల్ స్టిక్స్ మీరు నేర్చుకొని దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి గైస్. మీరు ట్రేడింగ్లో ఈజీగా మనీ ఎర్న్ చేయాలంటే అట్లీస్ట్ ఇది కూడా నేర్చుకోకుండా మనం ఎర్న్ చేయాలంటే కొంచెం కష్టమే. ఈ టెన్ క్యాండిల్ స్టిక్స్ గురించి ఎండ్ వరకు చూసి మన వీడియో నచ్చితేనే లైక్ చేయండి. నేను మినిమం ఒక టూ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోకి. సో ఇంతవరకు సో ఫార్ మీరు మంచి సపోర్ట్ ఇచ్చారు, మన ఛానల్ స్లోగా గ్రో అవుతూ ఉంది. నేను మంచి వీడియోసే చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. బట్ మీ ఒపీనియన్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అంటే ఈవెన్ ఒక ఇన్ కేస్ నాకు తెలియకపోతే నాకు ఒక లెర్నింగ్ ప్రాసెస్గా ఉంటుంది, మీకు ఒక సబ్జెక్ట్ ఇచ్చిన అవుతాను అనమాట. ఓకే ఫైన్. మీలో ఇంతవరకు ఎవరైతే మన Telegram ఛానల్లో జాయిన్ అవ్వలేదంటే జాయిన్ అయిపోండి. సో అక్కడికి వచ్చి నేర్చుకోవడానికి ట్రై చేయండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఈ డిస్ప్లే పైన కనిపిస్తుంది కదా, ఇది మన Telegram channel. Around six hundred and seven members ఉన్నారు. సో యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అయిపోండి. మనం చాలా చాలా వీడియోలు చేసాం, సైకలాజికల్ వీడియోస్, యూట్యూబ్ ట్రేడ్, నేను తీసుకున్న ట్రేడ్ ప్రతిదీ యూట్యూబ్లో పెడతాను. ఎలా సక్సెస్ అయింది, ఎలా ఫెయిల్ అయింది, ఎన్ని పాయింట్స్ క్యాప్చర్ చేసి. ఆల్మోస్ట్ గైస్ బ్యాంక్ నిఫ్టీలో హండ్రెడ్ పాయింట్స్ ఎన్నోసార్లు తీసుకున్న ట్రేడ్స్ మనం మన యూట్యూబ్లో ఉన్నాయి. ప్రతి దాంట్లో ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది మీరు తెలుసుకోండి, నేర్చుకోండి. సో స్లోగా ట్రేడ్ చేయండి, గ్రో అవ్వండి, లాస్ లేక మాత్రం వెళ్ళొద్దండి. ట్రేడింగ్ అనేది ఒక మైండ్ గేమ్. సో గ్యాంబ్లింగ్గా తీసుకున్న వాళ్ళు గ్యాంబ్లింగ్, బిజినెస్గా తీసుకున్న వాళ్ళు బిజినెస్, సో గేమ్ లాగా తీసుకున్న వాళ్ళు గేమ్ లాగా, ఇది అప్ టు మన మైండ్ సెట్తో ఉంటుంది. సో అవన్నీ సెకండరీ, అవి సైకాలజీకి సంబంధించిన వీడియోలు, అవి నెక్స్ట్ మాట్లాడుకుందాం. సో ఇప్పుడు క్యాండిల్ స్టిక్స్ మీద ఫోకస్ చేద్దాం. ఓకే.
Hey guys, అయితే ఇప్పుడు మనము క్యాండిల్ స్టిక్స్ గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ క్యాండిల్ వచ్చేసి హ్యామర్. మన Telegram ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి, మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరు తెలుసు ఈ హ్యామర్ అనేది నా ఫేవరెట్ క్యాండిల్ అని. సో దీనిపైన నేను ఎంట్రీస్ అనేది చాలా తీసుకుంటుంటాను. ఓకే ఫైన్. నా హ్యామర్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ ఇది వచ్చేసి మనకు బుల్లిష్ క్యాండిల్ ఇది. సో హ్యామర్ ఇక్కడ మీకు రెడ్ ఆర్ గ్రీన్ కలర్తో మ్యాటర్ లేదండి. ఇది ఎలా ఉంటుందంటే మీకు అన్నీ ఒక షార్ట్కట్ వేలో క్విక్గా చెప్పేస్తాను. సో మీరు దీన్ని ప్రాక్టీస్ చేయాలి, బ్యాక్ టెస్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది ఎలా ఉంటుందంటే హ్యామర్ వచ్చేసి పైన బాడీ ఉంటుంది, కింద బాడీ కంటే రెండు రెట్లు ఎక్కువ పెద్ద విక్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇద్దరు గ్రీన్ గానే ఉండొచ్చు, లేదంటే రెడ్ గానే ఉండొచ్చు. ఇది చూడండి, దీన్ని బ్యాక్ ఎండ్ ఉన్న సైకాలజీ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తాను. ఓపెనింగ్ ప్రైస్ ఇది, ఇక్కడ ఓపెన్ అయిన ఇది. సో ఇక్కడ ఓపెన్ అయ్యి ఏం జరుగుతుందంటే ఇలా సెల్లర్స్ మార్కెట్ని కిందకి తీసుకొస్తారు. సో సెల్లర్స్ మార్కెట్ ఇక్కడ లో దగ్గర తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి బయ్యర్స్ ఏం చేస్తారంటే మార్కెట్ని పుష్ చేసి ఓపెన్ దానికంటే ఇంకా పైకి తీసుకెళ్తారు. సో దీనికి అర్థం ఇక్కడ బయ్యర్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందని దానికి అర్థం, అర్థమైందా? సో ఇది గ్రీన్ కలర్ క్యాండిల్కి వస్తే, అదే రెడ్ కలర్ క్యాండిల్కి వస్తే ఎలా అనుకోవాలంటే ఓపెనింగ్ ఎక్కడ ఉంది, ఇక్కడ నుంచి సెల్లర్స్ కిందకి తీసుకొచ్చారు, మళ్ళీ బయర్స్ టేక్ ఓవర్ చేసి సో ఓపెనింగ్ దగ్గర దగ్గరలో తీసుకెళ్ళారు, స్టిల్ ఇక్కడ బయర్ స్ట్రెంగ్త్ ఉన్నట్టు. సో అందుకనే ఈ హ్యామర్లో ఏమంటానంటే ఇక్కడ చూడండి, సో దీంట్లో రెడ్ కంటే గ్రీన్ ఫామ్ అవడం బెటర్ అనమాట. రెడ్ కంటే గ్రీన్ ఫామ్ అవడం better. See the hammer candlesticks is bullish trading pattern that may indicate that the stock has reach its bottom and it is position for the trend reversal. So reversal అవ్వడానికి అక్కడ స్టార్ట్ అవుద్ది అనమాట. This is called bullish reversal pattern. Previous trend was bearish. So మన ప్రీవియస్ ట్రెండ్ బేరిష్ ఉండాలి. Small body and bottom wick should be double than the body. No upper wick or smaller wick is fine. So ఇక్కడ చూడండి, సో ఈ విధంగా ఉండాలన్నమాట. ప్రీవియస్ ట్రెండ్ మనకు బేరిష్గా ఉంటుంది, ఇక్కడ బాటంలో హ్యామర్ ఫామ్ అవ్వాలి. సో హ్యామర్ ఫామ్ అయిన తర్వాత ఈ మార్కెట్ అనేది మనకు ఒక బయర్ చేతిలోకి వెళ్ళి మార్కెట్ అప్ సైడ్కి వెళ్తుంది అనమాట. సో హ్యామర్ అనేది బాటంలో ఫామ్ అవ్వాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ హ్యామర్ ఫామ్ అయినప్పుడు ఆబ్వియస్లీ మార్కెట్ అనేది రివర్సల్లో ఉండడానికి ఉంటుంది. హ్యామర్ ఇన్ బిట్వీన్ ఫామ్ అవుతుంటాయి, ప్రతి హ్యామర్కి మనం రియాక్ట్ అవ్వకూడదు. ప్రీవియస్ ట్రెండ్ బేరిష్గా ఉండి ఒక బాటంలో ఫామ్ అయినప్పుడు అప్పుడు మార్కెట్ బేరిష్ నుంచి బులిష్ లేక రివర్సల్ తీసుకుంటుందని ఒక ఇండికేషన్ అనమాట అలా. సో నెక్స్ట్ క్యాండిల్ వచ్చేసి shooting star. A shooting star is a bearish candlesticks which is long upper shadow, little or no no lower shadow. It appears after a up trend. Previous trend was bullish and this is bearish reversal pattern. So దీనికి ఏంటంటే సేమ్ ఇందాక హ్యామర్కి మనకు ఈ విక్ వచ్చేసి డౌన్ ఉంది, ఇప్పుడు షూటింగ్ స్టార్కి విక్ పైన ఉంటుంది. దీని సైకాలజీ, బ్యాక్ ఎండ్ సైకాలజీ ఎలా ఉంటుందంటే ఇక చూడండి, ప్రైస్ అనేది ఇక్కడ ఓపెన్ అయింది. ప్రైస్ ఇక్కడ ఓపెన్ అయ్యి ఒక్కసారిగా బయర్స్ ఇంత పైకి తీసుకెళ్తారు. బయర్స్ అంత పైకి తీసుకెళ్ళినప్పుడు మళ్ళీ సెల్లర్స్ వచ్చేసి మార్కెట్ని చూడండి, ఓపెన్ అయిన దానికి దగ్గర దగ్గరలోనే క్లోజ్ చేస్తారు. ఇక్కడ దీని లెంగ్త్ ఎంత ఉంది, ఈ విక్ లెంగ్త్ ఎంత ఉంది. సో దానికి అర్థం ఏంటంటే సో అక్కడ స్టెల్ సెల్లర్స్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందన్నమాట. సో ఇది గ్రీన్ కలర్ క్యాండిల్ కదా. సో అదే మీరు రెడ్ కలర్ క్యాండిల్ చూస్తే చూడండి, ఓపెనింగ్ ఇక్కడ అయింది, ఇలా పైకి వెళ్ళింది, బయర్స్ తీసుకెళ్లారు, సెల్లర్స్ యాక్టివేట్ అయ్యి ఓపెనింగ్ కంటే ఇంకొంచెం కిందకి తీసుకుపోయి క్లోజ్ చేశారు. అంటే రెడ్ కలర్ క్యాండిల్లో సెల్లర్స్ స్ట్రెంగ్త్ ఇంకా ఎక్కువ ఉంది. సో షూటింగ్ స్టార్ టైంలో మనకు కలర్తో డజంట్ మ్యాటర్ బేసిక్గా, కానీ రెడ్ అయితే స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్నట్టు, అదే హ్యామర్లో మన గ్రీన్ అయితే స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్నట్టు. ఆ విధంగా మనము థింక్ చేయాలన్నమాట. అర్థమైందా? సో ఇది హ్యామర్ అండ్ షూటింగ్ స్టార్ గురించి. ఇక్కడ చూడండి, షూటింగ్ స్టార్ ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు బులిష్గా ఉంది. పైన టాప్లో షూటింగ్ స్టార్ టాప్లో కానీ, తర్వాత సప్లై జోన్ దగ్గర, తర్వాత రెసిస్టెన్స్ దగ్గర ఒక షూటింగ్ స్టార్ ఫామ్ అయిందంటే సో ట్రెండ్ అనేది బులిష్ నుండి బేరిష్కి రివర్సల్కి పాసిబిలిటీ ఉంటుంది. సో అదనమాట. Next inverted hammer. Inverted hammer is a bullish reversal pattern and it appears at the bottom of the down trend. Long wick on the up side and small body on the down side. Colour is not a matter, but green is better. So అందుకే నేను ఇందాక కలర్ గ్రీన్ గురించి అలానే రెడ్ గురించి చెప్పాను. ఆ స్ట్రెంగ్త్ అనేది మనకి ఇండికేట్ చేస్తాం. సో ఇది ఇన్వర్టెడ్ హ్యామర్ అనేది is nothing but ఏం లేదు గైస్. ఇన్వర్టెడ్ హ్యామర్ ఒక షూటింగ్ స్టారే. షూటింగ్ స్టార్ అనేది టాప్లో ఫామ్ అవుద్ది, అదే షూటింగ్ స్టార్ బాటంలో ఫామ్ అయితే దాన్ని ఇన్వర్టెడ్ హ్యామర్ అంటారు, రైట్? సో అప్పర్ విక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, కింద బాడీ ఉంటుంది స్మాల్ బాడీ, దీనికంటే పెద్ద విక్ ఉండాలి అప్పర్. డౌన్ ఒక చిన్న విక్ అయినా ఉండొచ్చు, విక్ అయినా ఉండకపోవచ్చు అనమాట. ఓకే, ఇది మనకు బుల్లిష్ క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ అది. సో ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు బేరిష్గా ఉంటుంది. ఈ బాటంలో ఇది ఫామ్ అయినప్పుడు తర్వాత ట్రెండ్ అనేది మనకు బుల్లిష్లోకి కన్వర్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ అప్పుడు బయర్స్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందని దానికి అర్థం, బయర్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది. సో దీని సైకాలజీ ఏంటంటే చూడండి, ఇక్కడ మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయ్యి ఇంత మామూలుగా పైకి వెళ్ళి అక్కడ పైకి వెళ్తుంది. సో ఇంత పైకి వెళ్ళిన తర్వాత సెల్లర్స్ దాన్ని పుష్ చేస్తారు. సెల్లర్స్ పుష్ చేసి ఇక్కడ మీరు సైకాలజీ ఒకటి అర్థం చేసుకోవాలి. మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన మార్కెట్ ఇలా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన మార్కెట్ని బయర్స్ ఇంత దూరం తీసుకెళ్తే ఇక్కడ సెల్లర్స్ వచ్చేసి ఇక్కడ క్లోజ్ చేశారు. అంటే ఓపెన్ అయిన దానికంటే పైనే ఉంది, అందుకని ఇది గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది. సో ఇక్కడ సెల్లర్స్ ఫెయిల్ అయ్యారు. సెల్లర్స్ వచ్చేసి సెల్లర్స్ ఏం చేయాలి, ఇప్పుడు ఓపెన్ అయిన దానికంటే తర్వాత ఇక్కడ క్లోజ్ చేస్తే అప్పుడు ఇది రెడ్ కలర్ క్యాండిల్ కింద ఫామ్ అవుద్ది. అప్పుడు సెల్ సెల్లర్స్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నట్టు. సో ఈ సైకాలజీ ఉంటుంది బేసిక్, అది మీరు తెలుసుకోవాలి. ఓకే, సో ఎందుకు గ్రీన్ కలర్ ఫామ్ అవుతుంది, ఎందుకు రెడ్ కలర్ ఫామ్ అవుతుంది అనేది మీకు అర్థం కావాలన్నమాట. Right. So next hanging man. So hanging man is nothing but a bearish candlestick pattern. ఇది అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు మనకు ఫామ్ అవుతుంది. సో అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు ఫామ్ అయినప్పుడు దానికి అర్థం ఏంటంటే ప్రైస్ అనేది ఫర్దర్గా ఇంకా అప్ సైడ్కి వెళ్ళలేక ఫెయిల్ అయిపోద్ది అనమాట. సో చూడండి ఇక్కడ, this candle is composed of a small body and long lower shadow. So ఇది నథింగ్ బట్ ఒక హ్యామరే గైస్, ఒక హ్యామర్ ఇది. ఆ హ్యామర్ అనేది బాటంలో ఫామ్ అవుద్ది, ఈ హ్యాంగింగ్ మ్యాన్ అనేది టాప్లో ఫామ్ అవుద్ది. అది మీరు గుర్తుపెట్టుకోండి, బ్లైండ్గా మీకు గుర్తుండడానికి ఇవన్నీ చెప్తాను అనమాట. రైట్, ఇక్కడ చూడండి, ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు బుల్లిష్గా ఉంది, టాప్లో ఈ హ్యాంగింగ్ మ్యాన్ ఫామ్ అయింది. ప్రైస్ దీనికంటే ఫర్దర్గా వెళ్ళలేకపోయింది, ఫెయిల్ అయిపోయారు. సో దీని సైకాలజీ ఒకటి ఉంటుంది, చూపిస్తాను. దీని సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఓపెనింగ్ అనేది మీకు తెలియాలి గైస్, ఓపెనింగ్ అనేది పైన ఫామ్ అవుద్ది రెడ్ కలర్ క్యాండిల్స్కి. సో ఇక్కడ ఓపెనింగ్ ఫామ్ అయింది, ఇలా కిందకి సి ఇలా కిందకి తీసుకొచ్చారు సెల్లర్స్, చాలా ఇదిగా తీసుకొచ్చారు. బయర్స్ వచ్చి మళ్ళీ పైకి పుష్ చేశారు. బయర్స్ పైకి ఇలా బయర్స్ పైకి పుష్ చేసి ఓపెనింగ్ ఎక్కడైందో దాని దగ్గర దగ్గర తీసుకెళ్ళారు. ఓపెనింగ్ని దాటి పైకి వెళ్తే ఇది అప్పుడు గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుద్ది, అప్పుడు బయర్ స్ట్రెంగ్త్ ఉన్నట్టు. సో ఓపెనింగ్ కంటే కింద క్లోజ్ చేశారంటే ఇక్కడ బయర్స్ ఫెయిల్ అయిపోయారు. సో బయర్స్ ఓపెన్ అయిన దానికంటే పైన క్లోజ్ చేయలేకపోయారు, సో ఫెయిల్ అయిపోయారు. సో అలా మనకు ఇలా ఫెయిల్ అయినట్టు మనకు ఒక టాప్లో ఈ విధంగా ఫెయిల్ అయినట్టు తెలిస్తే సో దాన్ని హ్యాంగింగ్ మ్యాన్ అంటారు. అప్పుడు ఆబ్వియస్లీ ప్రైస్ అనేది కిందకి రావడానికి ఉంటుంది. సో చాలాసార్లు నేను బ్యాంక్ నిఫ్టీలో చూసి హ్యాంగింగ్ మ్యాన్ ఓస్ట్గా ప్రైస్ కిందకు వస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో త్రీ హండ్రెడ్ పాయింట్స్ కూడా కిందకు వచ్చిన ఛాన్సెస్ కూడా నేను చూశాను. Okay, so next fifth one, bullish engulfing candle. So simple guys, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈ మ్యాటర్ అంతా చదివి మీకు కన్ఫ్యూజ్ చేయడం కంటే సింపుల్గా మీకు అర్థం. ఎంగిల్ఫింగ్ అంటే ఏంది? ప్రీవియస్గా ఉండే క్యాండిల్ని కవర్ చేయడం, దీనికి అర్థం. సో బుల్లిష్ ఎంగిల్ఫింగ్ అంటే బుల్లిష్ బయ్యర్స్ సెల్లర్స్ క్యాండిల్ని కవర్ చేసేసారు. సో ప్రీవియస్ ట్రెండ్ ఇక్కడ చూసుకున్నట్టు ప్రీవియస్ ట్రెండ్ మనకు డౌన్ ట్రెండ్ ఉంటుంది, అదే బీరిష్ ట్రెండ్. సో బాటంలోకి వచ్చిన తర్వాత ఒక చిన్న రెడ్ క్యాండిల్ ఉంటుంది. ఆ రెడ్ క్యాండిల్ని ఒక పెద్ద green candle, red candle open, high, low, closing అంతటిని ఒక పెద్ద రెడ్ క్యాండిల్ కప్పేస్తుంది, కవర్ చేసేస్తుంది. సో అక్కడ దానికి అర్థం ఏంటంటే బీరిష్ ట్రెండ్ అంతటితో క్లోజ్ అయిపోయింది బాటంలో. సో ఇంకా బుల్లిష్ ట్రెండ్ తీసుకోవడానికి బై స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది, ప్రీవియస్ క్యాండిల్ని కవర్ చేసేస్తుంది. సో అప్పుడు మనకు ఆబ్వియస్లీ బుల్లిష్ ట్రెండ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ బీరిష్ క్యాండిల్, రెడ్ క్యాండిల్ ఇది. So bullish green candle, ఇక్కడ చూడండి, bullish candle close above previous candle open. So previous candle open అయింది, దీనిపైనే క్లోజ్ అయింది ఇక్కడ. సో ఇక్కడ ఓపెన్ చూడు, దీని క్లోజ్ కింద ఓపెన్ అయింది. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది ఒక కవర్ చేసేస్తుంది, ఎంగల్ఫింగ్ అంటే కవర్ చేయడం. ఓకే, అది next bearish engulfing. So bullish engulfing ఏం చేసింది, బుల్లిష్ క్యాండిల్ ప్రీవియస్ క్యాండిల్ని కవర్ చేసింది. ఇక్కడ బీరిష్ అంటే ఏంది, bearish candle previous candle green క్యాండిల్ని ఎంగల్ఫై చేస్తుంది. సో ఇక్కడ చూడండి, సో ఇందాక బుల్లిష్ ఉన్నప్పుడు ఇక్కడ రెడ్ క్యాండిల్ ఉంది, గ్రీన్ క్యాండిల్ పెద్దది కవర్ చేసింది. బీరిష్ ఉన్నప్పుడు గ్రీన్ క్యాండిల్ చిన్నది ఉండి రెడ్ క్యాండిల్ పెద్దది కవర్ చేయాలి. సో ఇక్కడ ఎవరు కవర్ చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ బీరిష్ క్యాండిల్ సెల్లర్స్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది, కవర్ చేశారు. ఇది మనకు ఎక్కడ ఫామ్ అవ్వాలి, ఇది మనకు టాప్లో ఫామ్ అవ్వాలి. సో బులిష్ అనేటివి మనకు కింద బాటంలో ఫామ్ అవుతాయి గైస్, అది మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బీరిష్ అనేటివి మనకు టాప్లో ఫామ్ అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి, ప్రీవియస్ ట్రెండ్ మనకు అప్ ట్రెండ్ ఉంది, టాప్లో మనకు బీరిష్ ఎంగల్ఫింగ్ ప్యాటర్న్ ఫామ్ అయింది, ప్రైస్ అనేది కిందకి వచ్చేసింది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి bullish harami pattern. So bullish harami pattern అంటే ఏం లేదు గైస్, ఇది మామూలుగా ఈ టెక్స్ట్ మీరు చూసుకోవచ్చు. ఇది ఏంటంటే జపాన్లో హరామీ అంటే ప్రెగ్నెంట్ అంటారు, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, ఒక పెద్ద క్యాండిల్, ఒక చిన్న క్యాండిల్, బేబీ క్యాండిల్. సో ఇక్కడ చూడండి, bullish harami is a two candle pattern and the first should be the long red candle, bullish harami. Okay, second should be a smaller green candle. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ రెడ్ క్యాండిల్ ఫస్ట్ ఇది ఉండాలి, పెద్ద క్యాండిల్ రెడ్ ఉంటుంది, నెక్స్ట్ ఒక స్మాల్ గ్రీన్ క్యాండిల్ ఉంటుంది. సో ఇక్కడ పేరెంట్ క్యాండిల్ వచ్చేసి ఈ large candle parent candle, small candle వచ్చేసి బేబీ క్యాండిల్ అనమాట. సో ఇక్కడ ఇది షార్ట్ టర్మ్లో the bullish harami pattern can be short term trend reversal ఆ trend continuation pattern. So obviously trend continuation అయినా అవ్వచ్చు, ట్రెండ్ రివర్సల్ అయినా ఉంటుంది అనమాట. సో బేసిక్గా బుల్లిష్ హరామీ ట్రెండ్ రివర్సలే ఉంటుంది, అది బాటంలో ఫామ్ అవుద్ది అనమాట. సో దీన్ని మీరు బుల్లిష్ హరామీ అంటేనే మీరు గుర్తుపెట్టుకోండి, పేరెంట్ హరామీ అంటే పేరెంట్, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ ఉమెన్ లాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ విధంగా చూడండి, బుల్లిష్ హరామీలో ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు బేరిష్ ఉంటుంది, ఒక పెద్ద రెడ్ క్యాండిల్, ఒక చిన్న ఒక బేబీ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ బాటంలో ఫామ్ అవుతుంది అనమాట. సో ఆ టైంలో మనకు ట్రెండ్ అనేది రివర్సల్ ఈ విధంగా తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది, తీసుకుంటుంది బేసిక్గా. చూడండి, ప్రీవియస్ ట్రెండ్ అనేది డౌన్ ట్రెండ్ ఉన్నప్పుడు బాటంలోకి వచ్చిన తర్వాత పెద్ద రెడ్ క్యాండిల్, ఇక్కడ కింద ఒక చిన్న గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయ్యి మళ్ళీ ట్రెండ్ అనేది బులిష్ బయర్ చేతిలోకి వెళ్ళిపోద్ది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బీరిష్ హరామి. సేమ్ ఇక్కడ మనకు దానికి ఆపోజిట్ బుల్లిష్ హరామీకి opposite bearish harami. So the bearish harami pattern is appear at the top of the up trend, allowing the traders to initiate the short trade. This is an indication that the buyer strength is getting weak.
Okay, bearish will be lead the show, I mean the sellers will be leading the show. Bearish harami candlestick pattern చూడండి. ఒక పెద్ద ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు మామూలుగా బుల్లిష్ ట్రెండ్ ఉంటుంది, పెద్ద గ్రీన్ క్యాండిల్, అక్కడ పైన ఒక చిన్న రెడ్ క్యాండిల్ ఫామ్ అవుద్ది. సో ఇది టాప్లో ఫామ్ అవ్వాలన్నమాట. ఓకే చూడండి, ప్రీవియస్ ట్రెండ్ వచ్చేసి మనకు బుల్లిష్ ఉంది, టాప్లో మనకు ఈ pattern bearish harami pattern form అయింది. సో నెక్స్ట్ ప్రైస్ అనేది కిందకి పడింది, బీరిష్ I mean sellers చేతులకి మార్కెట్ వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్ చెప్తాను. Dragon fly doji and gravestone doji, gravestone doji and dragon fly doji. Okay, T షేప్లో ఉంటుంది guys, dragon fly doji T షేప్లో ఉంటుంది. క్లోజింగ్ ఓపెన్ హై చూడండి, open closing high, open closing high రెండు ఒకే చోట ఉంటుంది. కింద ఒక పెద్ద విక్ ఉంటుంది. సో పెద్ద విక్ ఉంటుంది. ఇది నథింగ్ బట్ హ్యామర్ లాంటిదే, కానీ హ్యామర్కి ఒక బాడీ ఉంటుంది, బట్ దీనికి ఓపెన్ క్లోజ్ హై అంతా ఒకే చోట ఉంటుంది. సో ఇది ఇది మనకు బాటంలో ఫామ్ అయితే, ప్రీవియస్ ట్రెండ్ మనకు బేరిష్గా ఉండి బాటంలో ఫామ్ అయితే డ్రాగన్ ఫ్లై, ఫ్లై అని గుర్తుపెట్టుకోండి. ఫ్లై అంటే ఎగడ్డం. సో బాటంలో ఫామ్ అయితే ఫ్లై అంటే ప్రైస్ పైకి పోద్ది అని ఆ షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి. టీ షేప్లో ఉంటుంది. ఇది మనకు ప్రీవియస్ ట్రెండ్ బీరిష్గా ఉన్నప్పుడు బాటంలో ఈ డ్రాగన్ ఫ్లై ఫామ్ అయినప్పుడు మనకు మార్కెట్ అనేది బయర్ చేతిలోకి వెళ్ళిపోయి మనకు మార్కెట్ బుల్స్ చేతిలోకి వెళ్ళిపోయి పైకి వస్తుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. Gravestone doji, okay, gravestone doji. So దీనికి మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు? గ్రావిస్టోన్ డోజీ అంటే గ్రావిటీ, ఒక ఒక స్టోన్ మన కిందకేసినప్పుడు ఆ గ్రావిటీ ఫోర్స్తో కింద పడుతుంది కదా, అది గుర్తుపెట్టుకోండి సింపుల్గా, సింపుల్ వే. సో ఇది ఒక kind of shooting star candle స్టిక్కే, but body ఉండదు. ఇక్కడ ఓపెన్ క్లోజ్ లో అంతా ఒకే దాంట్లో. దీంట్లో ఓపెన్ క్లోజ్ హై ఒక దాంట్లో ఉంటాయి, ఒకే దగ్గర ఉంటాయి, సేమ్ ప్లేస్లో. దీంట్లో ఓపెన్ లో క్లోజ్ అనేది ఒక ఒకే చోట ఉంటుంది. చూడండి, ప్రీవియస్ ట్రెండ్ మనకు వచ్చేసి బుల్లిష్గా ఉంది, టాప్లో ఫామ్ అవుద్ది. టాప్లో ఫామ్ అయినప్పుడు మనకు మా ఈ ఫామ్ అయినప్పుడు మార్కెట్ అనేది రివర్సల్ తీసుకుంటుంది, సెల్లర్ చేతిలోకి వస్తుంది. గైస్ ఇక్కడ నేను టెన్ క్యాండిల్ స్టిక్ చెప్పాను. సో మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాను. సో మీరు ఈజీగా ఇవి గుర్తుపెట్టుకోవచ్చు. First hammer and shooting star quite ఆపోజిట్లో చెప్పాను. హ్యామరు అనేది బాటంలో ఫామ్ అవుద్ది, షూటింగ్ స్టార్ టాప్లో ఫామ్ అవుద్ది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి, right. So next inverted hammer and so inverted hammer అనేది ఎక్కడ ఫామ్ అవుద్ది? మీకు బాటంలో ఫామ్ అవుద్ది. సో హ్యాంగింగ్ మ్యాన్ అనేది టాప్లో ఫామ్ అవుద్ది. సో ఈ రెండు అవి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ మనకేముంది? ఎంగిల్ఫింగ్, ఎంగిల్ఫింగ్ ప్యాటర్న్స్ వస్తాయి. Okay, so engulfing, bullish engulfing, bearish engulfing, right. So bullish harami, bearish harami, right. So next మీకేమొస్తాయి?
Gravestone doji, dragon fly doji, right. So five different types, five టైప్స్లో రెండు రెండు ఉంటాయి, టెన్. ఇవి గుర్తుపెట్టుకోండి. సో దీని మీద బ్యాక్ టెస్ట్ చేయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. కొంచెం లెంగ్తీగా ఉంది, బట్ చూసి సంథింగ్ మీరు బ్యాక్ టెస్ట్ చేసి నేర్చుకోవడానికి ట్రై చేయండి, నోట్ చేసుకోండి. Okay right, okay fine. Video అయితే క్లోజ్ చేస్తున్నాను. మరి ఒకసారి మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bookmyprofit YouTube ఛానల్లో మనకు twelve hundred ninety eight members ఉన్నారు. అలానే Telegram ఛానల్లో సిక్స్ హండ్రెడ్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. సో ఇది ఓవరాల్గా. ఇంకా నేనైతే వీడియో క్లోజ్ చేస్తాను. Thank you.